శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, తండ్రి యొద్ద నుండి దూరమైన కుమారుడు పశ్చాత్తాపముతో తిరిగి వచ్చాడు. తప్పిపోయిన కుమారుని యొక్క కథను నిన్న మనము ధ్యానం చేశాం. ఈరోజు తప్పిపోయిన పెద్ద కుమారుని చూద్దాం. ప్రియమిత్రులారా, తండ్రి యొద్దనే ఉంటూ ఉన్నాడు, కానీ తన తమ్ముడు వచ్చాడనే ఆనందము అన్నగారికి లేదు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఆనందముతో, సంతోషంతో, సంభ్రమాశ్చర్యాలతో, నాట్యాలతో హోరెత్తుతుంది వారి గృహమంతా. పొలము నుండి వచ్చిన పెద్ద కుమారుడు దూరమున నిలిచి పనివానిని పిలిచి అడుగుతున్నాడు. తన తమ్ముడు తిరిగి వచ్చాడనే ఆనందం లేకుండానే వెలుపల నిలిచి ఉన్నాడు. తండ్రి వచ్చి అడుగుతాడు, బయట నిలబడ్డావు ఎందుకు, లోపలికి రమ్ము అని బతిమాలుకుంటున్నాడు తండ్రి. పెద్ద కుమారుడు ఈ మాటలు పరుష పదజాలంతో అంటాడు కదా, నీ ఆస్తినంతా వేశ్యలతో తినివేసిన ఈ కుమారుడు రాగానే నీవు క్రొవ్విన దూడను వధించితివి. ప్రతిదినము నేను నిన్ను సేవిస్తూనే ఉన్నాను, నీ ఆజ్ఞను నేనెప్పుడూ మీరలేదు. అయినా నా స్నేహితులతో సంతోషపడునట్లు నాకెన్నడూనూ ఒక మేకపిల్ల కూడా ఇవ్వలేదు అంటూ తండ్రి మీద నేరాలు మోపుతూ నిష్ఠూరంగా మాట్లాడుతున్నాడు పెద్ద కుమారుడు. దానికి జవాబుగా తండ్రి అన్న మాట చూడండి. నా కుమారుడా, నీవెల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నావన్నీయు నీవి. ఎంత అద్భుతమైన మాట ప్రియమిత్రులారా! తండ్రితోనే ఉన్నాడు గాని తండ్రి యొక్క ఆస్తిని అనుభవించలేనటువంటి స్థితిలో దూరదేశం పోయి ఏమీ లేక దరిద్రం వాడనుభవించాడు. ఇంటిలోనే ఉండి తండ్రి వాటిని అనుభవించలేని మరో విధమైన దారిద్ర్యంలో పెద్ద కుమారుడు ఉన్నాడు. ఈనాడు అనేక మంది తప్పిపోయిన పెద్ద కుమారులు దేవుని ఇంటిలోనే ఉన్నారు.
దేవుని మందిరంలో దేవుని యొక్క సన్నిధిలోనే సాగుతున్నాము. కానీ తండ్రి వాటిని అనుభవించలేని దౌర్భాగ్య స్థితిలో, దారిద్ర్యపు పరిస్థితుల్లో అలమటిస్తున్నటువంటి వారెందరో ఉన్నారు ఈనాడు. ఎంత అద్భుతమైన మాట! నా కుమారుడా, నావన్నీయు నీవి, తండ్రివన్నీయు నావి అని స్వతంత్రించుకోలేనటువంటి దౌర్భాగ్య జీవితాన్ని విడిచిపెట్టి లేఖనములలో దేవుడు రాయించినవన్నీ నాయే, ప్రతి శుభసూచకమైనటువంటి దేవుని వాగ్దానాలన్నీ నాయే అంటూ వాటిని స్వతంత్రించుకునే వారంగానే ఉండాలి. కానీ దేవుని ఇంట్లో ఉంటూ ఇంకా అడుక్కునేవారుగా ఉండొద్దు. ఎప్పుడైనా నీవు నాకు ఇచ్చావా అని తండ్రి మీద నిష్ఠూరం మోపుతున్నాడు ఈ పెద్ద కుమారుడు. వాడు తప్పిపోయి వచ్చిన చిన్న కుమారుడు, ఇంటిలోనే ఉండి తప్పిపోయిన వాడు ఈ పెద్ద కుమారుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఇంటిలోనే ఉండి దేవుడిచ్చే ఆశీర్వాదాలను స్వతంత్రించుకోలేని దారిద్ర్యాన్ని విడిచిపెట్టి నా కుమారుడా నావన్నీయు నీవి అని చెబుతున్నటువంటి ఆ దయగల దేవుని మాటను స్వతంత్రించుకుని దేవుని ఇంటిలో సమస్తాన్ని మనం అనుభవిందాం, దేవునిని సంతోషపరుద్దాం. తప్పిపోయిన పెద్ద కుమారుల్లా కాక దేవునితో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవిందాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండి సంపూర్ణ ఆశీర్వాదములోనికి మనలను నడిపించునుగాక. ఆమేన్.